ఓకే ఫ్రెండ్స్, ఇది Redmi 8A dual SIM signal రావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, సిమ్ అనేది సిగ్నల్ రావట్లేదు. కస్టమర్ సిగ్నల్ రావట్లేదు అని చెప్పి తీసుకొచ్చారు. Redmi 8A dual model ఇది. 2 GB RAM, అదే 32 GB RAM ఇది స్టోరేజ్. ఓకే ఫ్రెండ్స్, ఇది సిగ్నల్ అనేది పనిచేయట్లేదు. 3G Vodafone SIM వేసాం, వర్కింగ్ సిమ్ అనేది సిగ్నల్ రావట్లేదు. 3G 2G ఏది సెలెక్ట్ చేసినా సరే సిగ్నల్ అనేది రావట్లేదు. ఒకసారి 2Gలో కూడా పెట్టి చెక్ చేద్దాం, ఇది కూడా రావట్లేదు. ఓకే, కొంచెం ఇది ఏంటి ప్రాబ్లం అనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఐఎంఈ నెంబర్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, ఐఎంఈ నెంబర్స్ అయితే రెండు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, బేస్ బ్యాండ్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. Android version model 8A dual ఇది. IMEI numbers.
ఇక ఫ్రెండ్స్, బేస్ బెండ్ అనేది కూడా ఉంది. ఇది సిగ్నల్ రావట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది signal IC problem. Next IMEI numbers కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ సిగ్నల్ కంప్లైంట్ అనేది మనం ఒకసారి చెక్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది how to open Redmi 8 dual ఎలా ఓపెన్ చేయాలంటే స్లాట్ రిమూవ్ చేసుకున్న తర్వాత బ్యాక్ డోర్, ఇది డోర్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది మనం ఎలా రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది బ్యాటరీ కూడా డ్యామేజ్ అయి ఉంది, ఉబ్బిపోయింది ఆల్రెడీ బ్యాటరీ కూడా. ఓకే ఫ్రెండ్స్, మనకి బ్యాటరీతో సంబంధం లేదు, సిగ్నల్ రావట్లేదు. సిగ్నల్ కంప్లైంట్ అనేది మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ స్లాట్ అనేది మనం బ్యాక్ క్యాప్ రిమూవ్ చేసుకోవాలి. స్క్రూస్ రిమూవ్ చేసుకుని ఈ రకంగా అయితే మనం Redmi 8 Dualలో రిమూవ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలాగైతే బ్యాక్ డోర్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి. స్క్రూస్ అన్నీ కూడా మనం దగ్గర ఆల్రెడీ సిగ్నల్ సెక్షన్లో అనేది ఉంది. ఫ్రెండ్స్, దీన్ని రిమూవ్ చేద్దాం.
Okay friends, Redmi 8A dual. ఓకేనా? ఇది సిగ్నల్ వాంటింగ్ వచ్చింది మన దగ్గరికి. సిగ్నల్ కంప్లైంట్ చేసాం, లోపల ఐసీ కంప్లైంట్ అదని. ఫ్రెండ్స్, సిమ్ వేసాం చూడండి, సిగ్నల్ అనేది ఓకే అయ్యింది. ఓకేనా ఫ్రెండ్స్, వోడాఫోన్ సిగ్నల్ అయితే వచ్చింది. ఓకేనా? ఇలాంటి సిగ్నల్ ప్రాబ్లమ్స్, ఇలాంటి బోర్డు కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా సరే అన్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, Redmi 8A dual ఇది మోడలు. సిగ్నల్ వాంటింగ్ 100% సక్సెస్ఫుల్ అయ్యింది, 100% సక్సెస్ఫుల్ అయ్యింది ఫ్రెండ్స్. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే ఏదైనా మన షాప్ని విజిట్ చేయండి. మన షాప్ వచ్చి SS mobiles, Namavaram, Sacred School, Rajahmundry rural. Okay friends, thank you for watching. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఛానల్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Okay friends, thank you for watching. ఓకేనా ఫ్రెండ్స్,
తెలుగు కోసం 1 ప్రెస్ చేయండి. ఇంగ్లీష్ కోసం 2 ప్రెస్ చేయండి. హిందీ కోసం
thank you friends, thank you for watching.
క్షమించండి, మీరు ఎలాంటి కీ ప్రెస్ చేయలేదు. దయచేసి మరలా ప్రయత్నించండి. నమస్కారం.
Thank you friends.